దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత మనలో ప్రతి ఒక్కరము కాపాడబడుచు ఉన్నాము. ఆయనకే మహిమ. అందరూ బాగున్నారు కదండి. ఈరోజు దేవుని వాగ్దానం నిర్గమకాండము 23వ అధ్యాయము 27వ వచనం. శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు మోషేని ప్రేమించారు. ఐగుప్తు దేశానికి వెళ్ళి ఇశ్రాయేలు ప్రజలను తీసుకురమ్మని దేవుడు మోషేని బలవంతం చేశారు. మోషే అయితే అమ్మో నా వల్ల అవదయ్యా, నేను ఈ పని చేయలేనని తప్పించుకోవడానికి చూస్తే దేవుడు ఎంత మాత్రం విడిచిపెట్టలేదు. ఏండి ఎంత గొప్ప దేవుడు చూడండి. మరి ఇక్కడ యొక్క మోషే ద్వారా దేవుడు వింత కార్యాలు చేయిస్తూ ఉండగా దేవుడు ఆయనతో మాట్లాడుతున్నారు. ఇదిగో శత్రువుల ఎదుట నుంచి నేను నిన్ను కాపాడుతాను, నీ ఎదుట నుండి పారిపోయేటట్లు చేస్తాను. ఎంతమంది శత్రువులండి మోషే గారికి. ఐగుప్తు దేశాన్ని నుంచి మోషే ఇశ్రాయేలు ప్రజలను తీసుకొచ్చినప్పుడు ఎర్ర సముద్రము అడ్డుగా ఉంది, వెనకాల శత్రువులు తరుముతున్నారు, ఎదరేమో ప్రమాదకరమైన సముద్రం. ఏం చేయాలి? ప్రజలందరూ కూడా మమ్మల్ని ఎందుకు తీసుకొచ్చావు, ఇక్కడ చంపడానికి తీసుకొచ్చావు అని అందరూ మోషేని హింసిస్తూ ఉన్నారు. అయితే దేవుడు భయపడకు మోషే, నీవు కర్ర సముద్రం వైపు చాపు అనగానే మరి అద్భుతంగా రెండు పాయలైపోయింది. ఏమండి, మోషే యొక్క ప్రార్థన దేవుడు ఆలకించారు. ఈ దరి నుంచి ఆ దరికి ఇశ్రాయేలు ప్రజలందరూ వెళ్ళిపోయారు. వెనకాల శత్రు సమూహం, మరి వెనకాల గుర్రాలతో రథాలతో ఎంతో బలవంతులైనటువంటి ఐగుప్తీయులు ఎర్ర సముద్రంలో దాటి వెళ్ళిపోతున్నారు. వారి వెనకాల మార్గం మధ్యలోకి వెళ్ళేసరికి దేవుడు అన్నారు, మోషే నీ చెయ్యి మరలా చాపు. ఎంత అద్భుతమో! వారందరూ కూడా సముద్రంలో మునిగిపోయారు, చనిపోయారు. ఏండి, నీ శత్రువుల యొద్ద నుండి నేను నిన్ను కాపాడుతానని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. మరి నీ పట్ల కూడా ఏదైనా ఇబ్బంది, సమస్య ఉందా? శోధనలు ఉన్నాయా? నీ ప్రభు నిన్ను కూడా ఆదరిస్తారు. వారు పారిపోయేటట్లు చేస్తాను. నిజంగా ఐగుప్తీయులు పారిపోవడానికి కూడా అవకాశం లేకుండా దేవుడు చేశారు.
మోషే గారి జీవితంలో అనేక యుద్ధాలు, ఎంతోమంది పారిపోయారు, మోషే ఎదుట నిలవలేకపోయారు. కాబట్టి నా ప్రియ సహోదరి సహోదర, దేవాతి దేవునికి భయభక్తులు కలిగి ఉండు. నీ తలను కూడా పైకెత్తుతారు. నీవు పేదరికంలో ఉన్నానని చింతపడకు. అంచెలంచెలుగా నిన్ను హెచ్చించే దేవుడు, గొప్ప చేసే దేవుడు. దేవుడు మన పక్షమునుండగా మనకు విరోధి ఎవడు? దేవునితో నీ జీవితాన్ని కట్టుకో, ప్రార్థన అనుభవాన్ని కలిగి ఉండు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవా, ఇదిగో మా తండ్రి నాయన, నిజంగా నీ శత్రువులను నీ ఎదుట నుండి పారిపోయేటట్లు చేస్తానన్న మోషే గారి ద్వారా ఎన్ని వింత కార్యాలు చేసావు. అలాగే ప్రభువా, నేటి కాలంలో మీ ప్రజల పక్షంగా మీరు కార్యాలు చేయండి. మీకు అసాధ్యం లేదు. నీపై ఆధారపడిన నీ పిల్లల్ని నువ్వెప్పుడు విడవలేదు. సర్వశక్తిమంతుడా, సర్వ ప్రపంచాన్ని కాపాడండి. మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి. స్వదేశాల బిడ్డలను కాపాడండి. మీ దాసులను దాసులను కాపాడండి. ఈ కడవరి దినాల్లో నీకోసం ఎలా బ్రతకాలో నేర్పించి మహిమ పొందండి ప్రభా. రుణాలు, ఆర్థిక పరిస్థితులు, ఇబ్బందులు, కష్టాల్లో ఉన్న బిడ్డలకు యేసునామంలో విడుదల కలుగును గాక. అందరికీ క్షేమాన్ని, మహిమ పొంది శక్తి గల యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.